అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో తోటకూర పచ్చడి చేసి చూపి చూపించబోతున్నా. ఈ తోటకూర మా ఇంట్లో కాసిందేనండి. సుమారుగా ఒక కట్ట ఉంటుంది. ఈ ఈ పచ్చడి చేయటానికి ముందుగా ఒక ఇనప కడాయిని తీసుకున్నా. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసా. ఫస్ట్ ఆయిల్ హీట్ అవ్వగానే ఇలా పచ్చిమిర్చి ఒక ఏడు పచ్చిమిర్చి కడిగి తుంచి పెట్టుకున్న, ఎండుమిరపకాయలు ఒక ఐదు వేసా. ఈ రెండు కలిపి వేపుకున్న. పచ్చడికి ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి రెండు కలిపి వేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి వేసి చూడండి. వేసిన తర్వాత వీటిని ఇంకా వేపుకోవాలి. సిమ్లో పెట్టి మాడకుండా మగ్గినట్టుగా వేపుకోవాలి నిదానంగా. ఇనప బాండి కాబట్టి నేను వేసుకుని తొందరగా మాడిపోద్ది నాకు, అందుకని నేను సిమ్లోనే పెట్టుకొని వేపుకుంటున్నా. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన ఒక గిన్నెలో వేసి తీసేసుకొని పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఎండుమిర్చిని తీసేసుకొని ఈలోపు తోటకూరని బాగా కడిగి కొంచెం కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. ఇదే ఆయిల్లో ఇంకో half tea spoon half table spoon oil వేసి ఈ తోటకూరని వే వేయాలి. దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. సిమ్ టు మీడియంలో పెట్టుకుంటూ ఊరకనే మగ్గిపోద్దండి తోటకూర. అందులో ఇది లేతగా ఉంది తోటకూర, చాలా తొందరగా మగ్గిపోయింది. మనం అట్లా పెట్టి ఉప్పు అదేమి వేయొద్దు, ఉప్పు ఇప్పుడే వేయొద్దు. కొంచెం మూత పెట్టుకొని సిమ్లో పెడితే ఊరకనే మగ్గిపోతుంది. ఈలోపు ఇది మగ్గే లోపల ఒక చిన్న చిట్కా చెప్తానండి, మీకు ఏమన్నా ఉపయోగపడుతుందేమో. సబ్జా గింజలు వాడుతుంటాం కదా మనం ఎక్కువగా ఎండాకాలము, వాడచ్చు. కాకపోతే ఈ బ్లడ్ థిన్నర్స్ వాడేవాళ్ళు, బ్లడ్ థిన్నర్స్ అంటే అదే రక్తము పలచబట్టడానికి వాడతారు కదా, వాళ్ళు తక్కువగా వాడాలంట. ఎందుకంటే ఈ సబ్జా గింజలలో బ్లడ్ని చిక్కబరిచే గుణం ఉందంట. అందుకని కొంచెం తక్కువ వాళ్ళని తక్కువగా తీసుకోమని చెప్తుంటారు. ఇంక ఈలోపు ఇది మగ్గిపోయిందండి. మగ్గిపోయాక ఒక చిన్న కొంచెం చింతపండు, ఎంత ఒక ఉసిరికాయ అంత చింతపండు దాని మధ్యలో పెట్టి మూ దాన్ని మూసేసినట్టుగా తోటకూరను పెట్టి మూత పెట్టేసి స్టవ్ ఆపేసేయండి. ఆ వేడికి అది మగ్గిపోతుంది. ఇంకా మా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఒక ఒక టీ స్పూను ప ఉప్పు, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ వేసి కొంచెం కోర్సుగా అంటే కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పది వెల్లుల్లిపాయలు వేసి దాన్ని కూడా గ్రైండ్ చేసుకున్నా. ఇంక ఈ తర్వాత ఈ బాగా మగ్గబెట్టిన ఈ తోటకూరని మొత్తాన్ని వేసేసి ఒక రెండు సార్లు అట్లా తిప్పుతుండగానే మెత్తగా అయిపోతుంది. మరీ మెత్తగా అవసరం లేదులేండి, కొంచెం ఊరక కోర్సుగా తిప్పుకుంటే బాగుంటుంది. అంతా తీసి తీసి వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఇది ఇట్లా అట్లా వస్తుంది. కొంచెం గట్టిగా వచ్చిందండి, ఇట్లయినా బాగుంది టేస్ట్. ఒకవేళ మీకు కొంచెం లూజుగా కావాలనుకుంటే కొంచెం వేడి నీళ్ళు కాబట్టి కొద్దిగా ఒక రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. తాలింపు కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. అది హీట్ అయ్యాక కొంచెం ఆవాలు కొంచెం ఆవాలు వేసా, కొంచెం జీలకర్ర వేసాను, ఒక రెండు మిరపకాయలు తుంచేసి ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఆయిల్ కొద్దిగా కాబట్టి సిమ్లో పెట్టుకుని ఎక్కువ వేయలేదండి ఆయిల్. వెల్లుల్లి కూడా ఒక మూడు రెబ్బల వరకు దంచేసా, స్మెల్ కోసం బాగుంటుందని. కొంచెం కరివేపాకు వేసి సిమ్లో పెట్టి వేపుకున్నాను. తర్వాత ఇంకా ఈ గ్రైండ్ చేసుకున్న పచ్చడిని దాంట్లో వేసి బాగా కలిపేసాను. ఈ టైంలో కొంచెం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి కలుపుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేను వేయలేదు, ఇట్లా అయినా బాగానే ఉంటుంది. ఇట్లా విడిగా అయినా అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. తోటకూర కూడా బాగా, తోటకూర వల్ల ఐరన్ రక్తము బాగా పడుతుందండి. ఇనుప బాండీలో చేసుకున్నాం కాబట్టి ఇంకా టేస్టీగా ఆరోగ్యానికి కూడా మంచిది. అందరూ ట్రై ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, నాకు కూడా కామెంట్లో చెప్పండి. Thanks for watching అండి.